హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన masala palli chat ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక కప్పులో 100 గ్రాముల పల్లీలు అయితే తీసుకున్నానండి. అంటే మీ దగ్గర ఉన్న పల్లీల క్వాంటిటీని బట్టి మీరు పల్లీలు అయితే తీసుకోవచ్చండి. పల్లీలైనా తీసుకోవచ్చండి, లేదా పచ్చి వేరుశనగకాయలైనా పర్లేదు. వీటితోనైనా మనం masala palli chat తయారు చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న పల్లీలను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొంచెం వాటర్ వేసి 1 to 2 hours బాగా నానపెట్టుకోవాలండి. ఇలా నానపెట్టిన తర్వాత 3 to 4 times నీట్గా కడుక్కోవాలండి. ఇలా కడిగిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఆ పల్లీలు వేసి కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా ఉడికించుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా ఈ పల్లీలను అయితే ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత వాటర్ అంతా వంచేసి వేరే బౌల్లోకి ఈ పల్లీలను ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్స్, సన్నగా తరిగిన టమోటో, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సాల్ట్ రుచికి తగినట్టండి. అంటే ఆల్రెడీ వేసేసాం కదండి ముందు, ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, chaat masala powder 1 tea spoon, సన్నగా తరిగిన కొత్తిమీర, లెమన్ జ్యూస్ కొంచెం, ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. అంతేనండి, masala palli chat రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారండి. palli chat తీసుకోవడం వల్ల పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి కాల్షియం, ఐరన్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా బాగా అందుతాయి. పిల్లల ఎదుగుదల కూడా చాలా బాగుంటుందండి. బోన్ స్టెబిలిటీ కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఓకేనా? Thank you. Bye bye.